హాయ్ అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక స్వీట్ ఐటెం అండి. ఇంట్లో పిల్లలు ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఎక్కువ బయట స్వీట్ల మీద డిపెండ్ అవ్వడం కన్నా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఈ రకంగా స్వీట్ చేసి పెట్టొచ్చు. ఎందుకండి ఆలస్యం, చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఉన్న ఈ స్వీట్ ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం. గోధుమ పిండిలోకి నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ ఒక half table spoon salt add చేసుకుని దీంట్లోకి ఒక హాఫ్ కప్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాము. ఇలా హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అంతా పిండికి పట్టి పిండి అంతా బాగా ఇలా మెదుపుకోవాలండి. మొత్తం ఆయిల్ అంతా ఈ పిండికి అప్లై అయ్యేటట్టు ఇలా పిండి మొత్తం కలుపుకోవాలి. దీంట్లో మైదా పిండి కన్నా గోధుమ పిండే వాడాలి, మైదా పిండి వద్దండి, అది హెల్త్కి కూడా మంచిది కాదు. సో మనం దీనంతా ఈ రకంగా ఆయిల్ అంతా అప్లై అయ్యేటట్టు పిండి అంతా మెదుపుకున్న తర్వాత దీంట్లోకి తగినంత వాటర్ యాడ్ చేసుకుని చపాతీలాగా మనం చపాతీ అయితే ఎలా కలుపుకుంటామో అలా వచ్చేటట్టుగా కలుపుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన వాటర్ వేసుకున్న పిండి అనేది మెదుపుతూ మెదుపుతూ బాగా నలుపుతూ అనేది కలుపుకోవాలి. ఈ పిండిని మొత్తం చపాతీ ముద్ద కలుపుకున్నట్టుగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇది వన్ అవర్ నానబెట్టుకోవాలి. వన్ అవర్ కానీ at least half an hour అయినా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. దీని మీద ఒక ఆయిల్ కూడా వేసుకుని దీనికి మొత్తం అప్లై చేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయినా కనీసం పక్కన పెట్టుకుంటే బాగుంటుందండి. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు దీంట్లో గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం రెండు కలిపి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది ఆయిల్ ఆయిల్ గోధుమ పిండిలో ఆయిల్ యాడ్ చేశాను చూడండి. ఇది కొంచెం లూజ్గా మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం లూజ్గా లిక్విడ్ అయ్యేటట్టుగా మొత్తం ఉండలు లేకుండా మొత్తం దీన్ని ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇది ఇప్పుడు ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న పిండిని చపాతీలా చేసుకోవాలండి. ఇది స్వీట్ కాకుండా కారంగా చే చేసుకోవాలి, స్పైసీగా చేసుకోవాలి అనుకుంటే దీంట్లోనే కొంచెం కారం మనం కలిపే పిండిలోనే కొంచెం కారం అనేది యాడ్ చేసుకోవాలండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత సా సాస్తో తింటే చాలా బాగుంటుంది. అది కూడా sweet and sweet and hot కూడా చాలా బాగుంటుంది. కారం తినేవాళ్ళు అట్లా చేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా ఇదే, కానీ మనం స్వీట్లో యాడ్ చేస్తాము. కానీ స్వీట్లో వేయకుండా కారం తినేవారు అట్లనే వేయించుకుని సాస్ వేసుకుని తింటే కూడా బాగుంటుంది. సో ఇలా మనం చపాతీ చేసుకున్న తర్వాత పిండి మనం కలుపు కలుపుకున్న ఇది ఇది రెండు కలిపి దీంట్లో యాడ్ చేసుకుని ఈ టైపులో ఫోల్డ్ చేసుకుని దీని మీద మళ్ళీ ఈ గోధుమ పిండి లిక్విడ్ అనేది మళ్ళీ దీని మీద చల్లుకోవాలండి. ఇట్లా చేత్తో అన్నా చేసుకోవచ్చు. దాని మీద మళ్ళీ కొంచెం పిండి వేసుకుని ఇది కొంచెం అంటే బాగా ఒత్తకుండా కొంచెం పై పైననే అటు ఇటు కొంచెం పిండి చల్లి పై పైనే కొంచెం దాన్ని చపాతీ కర్రతో ఒత్తుతూ ఉండాలి. ఎందుకంటే ఫోల్డింగ్స్ లోపల ఏమైనా ఫోల్డింగ్స్ ఉంటే లేకుండా కొంచెం సాఫీగా అవుతుంది. నూనెలో వేసినా కూడా విడిపోకు విడిపోకుండా ఉంటుందండి. మరీ ఒత్తి గట్టిగా అయితే ఒత్తకూడదు. ఈ రకంగా చేసిన తర్వాత వీటిని నిలువుగా మీడియం సైజు ఇలా కట్ చేసి కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత అదేవిధంగా రెండో చపాతీని కూడా అలానే రెడీ చేసి రెడీ చేసుకోవాలి. ఈ స్వీట్ అనేది ఒకసారి చేస్తే నాకు ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఉన్నదండి, పాడవకుండా చాలా టేస్టీగా అదే టేస్టీగా ఉంది. ఫైవ్ డేస్ వరకు ఉంది. పిల్లలైతే చాలా ఇష్టపడతారు, చాలా బాగుంది. అదేవిధంగా ఈ దీన్ని కూడా సేమ్ అలాగే ఫోల్డింగ్స్ లేకుండా అదేవిధంగా చపాతీలా చపాతీ కర్రతో ఒత్తుకుని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో చపాతీ ఈ ప్రాసెస్ అనేది అయితే అయిపోయిందండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని దీంట్లోకి ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను చిన్న గ్లాస్ తోటి. చిన్న ఈ చిన్న గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకుని వన్ కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను. నేను షుగర్ అనేది కొంచెం తక్కువ తీసుకున్నానండి. షుగర్ ఎక్కువ వాడే వాళ్ళు మాత్రం కొంచెం ఇంకో హాఫ్ కప్ వేసుకోవచ్చు, స్వీట్ బాగా కావాలి అనుకునే వాళ్ళు. నేనైతే హాఫ్ వన్ కప్ యాడ్ చేసుకున్నాను, ఎక్కువ షుగర్ వద్దని. దీంట్లోకి ఇలాచీ కూడా యాడ్ చేసుకుని ఈ పాకం అనేది బాగా మసలాలండి. ఇది పాకం బాగా మసిలిన తర్వాత ఈ విధంగా కొంచెం ఇలా పట్టుకుని తీస్తే తీగ వచ్చేటట్టు ఆ ఆ టైప్లో బాగా వచ్చేటట్టు వరకు పాకం అయితే పెట్టుకోవాలి. సో పాకం అయితే రెడీ అయింది, సిమ్లో పెట్టుకుందాము. ఈలోపు ఇవి వేగేలోపు ఆ పాక పాకం అనేది కరెక్ట్గా రెడీ అవుతుంది. సో మనం తీసుకున్న ఇవన్నీ కలిపి దీంట్లో యాడ్ చేసుకుని నూనె వేడైన తర్వాత ఈ పీసెస్ అన్నీ దీంట్లో వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. కాకపోతే సిమ్లో పెట్టుకోవాలి, లోపల బాగా ఒక్కొక్కసారి ఉడకవు హైలో పెట్టుకుంటే. లోపల బాగా వేగాలి అంటే ఈ సిమ్లో పెట్టుకుని బాగా కరకరలాడే విధంగా వేయించుకోవాలండి ఇది.
ఇదైతే కొంచెం వేగడానికి టైం పడుతుంది. హై ఫ్లేమ్ అయితే వద్దండి, సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి ఇవి. అలా అయితేనే టేస్ట్ ఉంటుంది. సో చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇది ఇలా వేడి మీద ఉండగానే తీసి కొంచెం చూడండి, ఈ రకంగా వేగితే సరిపోతుంది. మరీ డార్క్గా అవసరం లేదు. కొంచెం నూనె జారేటట్టు దీంట్లో వేసుకుందాము. ఇవి ఇవి తీసి డైరెక్ట్గా వేడి మీద ఉండగానేనండి, చల్లారిన తర్వాత వద్దు, వేడిగా ఉండగానే పాకంలో వేసుకోవాలి. ఎందుకంటే వేడి మీద పాకంలో వేస్తే అవి తొందరగా పడతాయండి. సో అలా వే పాకంలో వేసుకుని ఒక five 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 seconds five minutes అలా తీసేస్తే టేస్ట్ ఉంటాయి ఇవి. సో అదేవిధంగా మనం మిగిలినవి కూడా అలాగే వేయించుకుని అవి కూడా తీ మిగిలిన మనం తీసుకున్న పీసెస్ కూడా పాకంలో అయితే యాడ్ చేసుకోవాలి. కానీ ఇవి మాత్రం మళ్ళీ చెప్తున్నాను, చిన్న మంట మీద మాత్రం, ఎందుకంటే ఒక్కొక్కసారి లోపల కొంచెం ఫోల్డింగ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి లోపల ఎక్కువ మాత్రం అవి వే ఉడకవండి. నేను కూడా ఫస్ట్ టైం ఒకసారి చేసినప్పుడు అలానే హై ఫ్లేమ్లో వేయించడం వల్ల లోపల ఉడకలేదు. నేను చాలా రెండు మూడు సార్లు చేశాను ఇవి ఇంట్లో అయితే. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా డైరెక్ట్గా పాకంలో వేసేసుకుని ఈ పాకాన్ని, ఇది లాస్ట్లో పాకం మిగిలిపోతే ఇవన్నీ ప్లేట్లో తీసుకున్న తర్వాత ఈ పాకం కూడా దీంట్ మీదనే దాని మీద వాటి స్వీట్ మీదనే యాడ్ చేసేసుకోవచ్చండి. పాకం మిగిలితే, పాకం ఎక్కువ ఉందనుకుంటే అవైతే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది. జ్యూసీ జ్యూసీ కింద ఉంటాయి. ఒకసారి తింటే మీరే వదలరు, చాలా బాగుందంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎలా ఉంది ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching. Bye అండి.